హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే నాటుకోడి బిర్యానీ ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో నాకు కామెంట్ చేయండి. హ్యాపీ సండే అందరికీ. ఇదైతే ఒక ఫుల్ నాటుకోడి అండి. కాకపోతే ఇదంతా ప్రిపేర్ చేయలేదు, ఒక హాఫ్ కేజీతో చేశాను అనమాట. ఇవైతే దీనికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అల్లం వెల్లుల్లి, అలాగే హోల్ గరం మసాలా ఐటమ్స్ అనమాట. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక ఉల్లిపాయ, ఒక ఫుల్ ఉల్లిపాయ వేసుకోవాలండి. అలానే ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఈ హాఫ్ కేజీ నాటుకోడి చికెన్ వేసుకోవాలి. ఇది అప్రాక్స్గా ఉంటుందండి, హాఫ్ కేజీ అని అంత ఎగ్జాక్ట్గా చెప్పలేం, కానీ హాఫ్ కేజీ ఉంటుందన్నమాట ఇంచుమించుగా. ఇది బాగా మగ్గిన తర్వాత ఇందాక మీకు చూపించాను కదా మసాలాలన్నీ, అవి ప్యూరీ చేసిన పేస్ట్ ఒక స్పూన్ వేసాను. మిగిలింది తర్వాత బిర్యానీలో వేస్తాను. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం అయితే వేసాను. బాగా మగ్గాలండి ఇది, వెంటనే వాటర్ పోసేయకూడదు ఇందులో. దీనిలో ఉండే ఎసెన్స్ అంతా గ్రేవీలోకి రావాలన్నమాట. బాగా మగ్గితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసి విజిల్స్ పెట్టుకోవాలి. ఒక ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి, సరిపోతుంది. మిగిలింది అయితే బిర్యానీలో కుక్ అవుతుంది. ఫైవ్ విజిల్స్ తర్వాత ఇలా అయితే ఉడికి ఉంటుందండి నాటుకోడి చికెన్. ఇప్పుడు ఈ గ్రేవీని అలానే ఈ పీసెస్ని సపరేట్ చేసుకోవాలి. వాటర్ అనేది ఇలా చేరు ఉంటుంది కదా, ఇది పడేయకూడదండి. ఈ స్టాక్ని పక్కకు పెట్టుకోవాలన్నమాట. బిర్యానీలో అయితే యూజ్ చేద్దాం ఇది, ఈ స్టాక్. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి బౌల్ పెట్టుకోవాలి. అందులో నెయ్యి, నూనె వేయాలండి. వేసి హోల్ గరం మసాలా ఐటమ్స్ అయితే వేయాలి. రెండు రెండు చొప్పున అయితే వేస్తే సరిపోతుంది. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. వేసేసి నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ, అలానే ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోండి మీ కారానికి తగ్గట్టుగా. ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక పీసెస్ సపరేట్ చేసి పెట్టాం కదా స్టాక్ పీసెస్, ఆ పీసెస్ అయితే ఇందులో వేసేయాలి. బాగా మగ్గించుకోవాలండి. రిమైనింగ్ మసాలా పేస్ట్ ఉంది కదా ఇందాక, అది కూడా ఇప్పుడు వేసేయాలన్నమాట. ఇంకొక స్పూన్ వేసుకోవాలి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక రెండు టొమాటోస్ అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న నార్మల్ రైస్ అయితే వేయాలండి. ఇది బాస్మతి కాదు, నార్మల్ రైస్ అన్నమాట. టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ కదా తీసుకోవాలి. మనం ఇందాక పక్కకు ఉంచాం కదండి చికెన్ స్టాకు, అదైతే వన్ గ్లాస్ వచ్చింది.
ఈ వన్ గ్లాసు వేసేసి రిమైనింగ్ త్రీ గ్లాసెస్ వాటర్ వేసాను, నార్మల్ వాటరు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇలా బిర్యానీ కుక్ చేసేసుకోవడమేనండి. నాటుకోడి ఇలా ఉడికించి చేసుకోవడం వల్ల మంచిగా టెండర్గా కుక్ అవుతుందండి బిర్యానీలో పీస్ అనేది. లేదంటే ఉడకదు కదా డైరెక్ట్గా, చికెన్ బిర్యానీలా కాదు కదా. అలాగే మనం ఇందులో స్టాక్ వేసాం కదా, వేస్ట్ చేయకుండా చికెన్ స్టాకు. సో ఈ రైస్కి ఆ ఎసెన్స్ అంతా పట్టి మంచి టేస్టీగా వస్తుందండి బిర్యానీ కూడా. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి మీరు నాటుకోడి బిర్యానీ చేసేటప్పుడు. ఫైనల్గా బిర్యానీ అయితే ఇలా యమ్మీగా ప్రిపేర్ అయిపోయిందండి. నాటుకోడి బిర్యానీ విత్ నాటుకోడి చికెన్ కర్రీ అన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే సర్వ్ చేస్తున్నారండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి.